దేశ రక్షణ చేస్తున్న జవాన్కు తన కుటుంబానికే రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశాడు. సోమవారం రోజున కలెక్టర్ ఆఫీస్ ముందు మీడియాతో మాట్లాడుతూ CRPF జవాన్ చెన్నారెడ్డి ధర్మవరం మండలం బడన్నపల్లి గ్రామానికి చెందినవాడు. కొన్ని సంవత్సరాల క్రితం చెన్నారెడ్డి భూములు కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. చేయించుకున్న పత్రాలు అధికారులకు చూపించినా కానీ తనకు న్యాయం జరగలేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. చెన్నారెడ్డికి రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నా కూడా ఈ భూమి నాదంటూ, ఈ భూమిపైకి వస్తే చంపేస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. అందువలన తన కుటుంబానికి తనకు రావాల్సిన భూమిని విచారణ జరిపించి తగు న్యాయం చేయాలని కలెక్టర్ గారిని కోరారు. చెన్నారెడ్డి డ్యూటీ నుండి లీవ్లో వచ్చినప్పుడు ఆఫీసర్ చుట్టూ ఎంత తిరిగినా, అధికారులు దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నా ఫలితం మాత్రం ఎటువంటి న్యాయం చేయలేమని చేతులెత్తేస్తున్నారు. ఇరవై ఎనిమిది రోజులు లీవ్లో ఇంటికి వస్తే భార్య బిడ్డలతో సుఖ సంతోషాలు కూడా కరువయ్యాయని, జమ్మూ కాశ్మీర్ డ్యూటీలో ఉన్నప్పుడు తన గ్రామంలో తనకు జరిగిన అన్యాయాన్ని ఆలోచించుకుంటూ తన కుటుంబ పరిస్థితి ఏంటి అంటూ డ్యూటీ కూడా సక్రమంగా నిర్వహించలేకపోతున్నాను. అందువలన నా మీద దయ ఉంచి ఎటువైపు న్యాయం ఉంటే అటువైపు న్యాయం చేయాలని అధికారులను కోరడమైనది.
ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నా. నా పేరు వై చిన్నారెడ్డి. నేను గత పదహారు సంవత్సరాలుగా CRPF డిపార్ట్మెంట్లో ఫోర్త్ బెటాలియన్ రాయగడలో నా విధులు నిర్వహిస్తున్నాను. నేను రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో ఐదు వే ఐదు పదహారు సెంట్లు పూరంపట్ట భూమి కొనడమైంది. కొనిన తర్వాత కోర్టు నుంచి ఇంజక్షన్ ఇంజక్షన్ తెచ్చుకున్నా. ఇంజక్షన్ తెచ్చుకున్న తర్వాత కూడా కుల్లపల్లి గ్రామస్తులైన గోపాల్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, సుబ్బిరెడ్డి అని వారు భూమి లేకపోయినప్పుడు చంపుతామని బెదిరిస్తుంటారు. ఈ ఈ సమస్య వల్ల ఈ సమస్యను నేను స్థానిక పోలీస్ స్టేషన్కి అర్జీ పెట్టుకున్నప్పటికీ ఎటువంటి పరిష్కారం చూపడం లేదు. కనీసం జిల్లా గ్రీవెన్స్లో కూడా కనీసం ఇరవై ఇరవై సార్లు అంటే నేను కంప్లైంట్ ఇచ్చింటాను. ఇరవై సార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఎవరు ఎటువంటి స్పందన లేదు. ఎంఆర్ఓ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు కనగానపల్లి ఎంఆర్ఓ స్టేషన్కి లెటర్ ఇష్యూ చేశారు. Implement the court orders and implement the court orders, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఎంఆర్ఓ గారు స్థానిక పోలీస్ స్టేషన్కి లెటర్ పంపించడం అనేది. అయినా కూడా స్థా కనగానపల్లి ఎస్ఐ ఎస్హెచ్ఓ గారు అసలు ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. నీకేమనంటే ఇంజక్షన్ ఆర్డర్ టైం అయిపోయింది, ఇంజక్షన్ ఆర్డర్ ఇంజక్షన్ ఆర్డర్లో నీకు ఇది లేదు అని చెప్పేసి నన్ను నా లీవ్ ఎప్పుడైతే అయిపోయే వరకు నన్ను పొడిగించుకుంటూ పోతున్నాను. నేను నా లీవ్ అయిపోతే ఇంకా నేను అక్కడ డ్యూటీకి వెళ్ళిపోతా. మా అమ్మ నాన్న ముసలోళ్ళు, మా అమ్మ నాన్న వే ఏజ్ బారుడు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు పోతే అసలు స్టేషన్కి ఎటువంటి చర్య తీసుకోరు. నేను ఉన్నప్పుడే చర్య తీసుకున్నాను, ఇంకా మా అమ్మ నాన్న పోతే ఏం చర్య తీసుకుంటారు సార్? దయచేసి ఈ సమస్యకు మంత్రి నారా నారా లోకేష్ గారు స్పందించి నాకు భూమి సమస్యకు భూమి సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతూ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమస్య వచ్చేసి ఎందుకు వచ్చిందంటే దౌర్జన్యాలు ఎక్కువైనాయి. మెయిన్ వచ్చి దౌర్జన్యం. రెండు వేల పన్నెండులో పూరంపట్ట కొనిండేది సార్, వేరే కొనిండేది కొనిండే భూమిలోకి ఇప్పుడు నా నాకే న్యాయం చేయమని అనగట్లేదు. ఈ రికార్డులు ఎవరుకుంటే వాళ్ళకి చేయమంటాను, ఏ అధికారులైనా సరే నా రికార్డులు చూసి చేయమంటాను. నాకేం చేయమని నాకే చేయమని నాకు అసలు విజ్ఞప్తి చేయలేదు. కానీ న్యాయం అనేది ఉండాలి ఎక్కడైనా. ఇప్పుడు నా నా కనీసం నేను ఒక డ్యూటీ చేస్తున్నానే ఒక కొద్దిగా గ్రహించండి సార్, గ్రహించని నా సమస్య పరిష్కరించండి సార్, ప్లీజ్ సార్.
అంటే ఒక సైనికుడిగా మీకు ఏం
అసలు ఏం న్యాయం జరగట్లేదు సార్.
ఎన్ని గుర్తింపు లేదు సార్.
అంటే సైకిల్ సైనిక ఆ.
గుర్తింపు ఉంటే నాకు పరిష్కారం ఎందుకు జరగదు సార్? ఒకటి చెప్పండి. పరిష్కారం ఇలా జరిగే ఉండు. కనీసం ఐదు సంవ పది సంవత్సరాల నుండి నేను తిరుగుతున్నాను సార్.
ఆ.
ఈ ఈ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎస్పీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా, ఎటువంటి పరిష్కారం జరగదు, పరిష్కారం చేయట్లేదు. దయచేసి నాకు పరిష్కారం చేయని విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
అంటే మీ మైండ్లో.
మాన మానసిక ఒత్తిడికి గురవుతున్నాను సార్. నా డ్యూటీ నేను చేసుకోలేకపోతున్నాను సార్. దయచేసి ఈ ఈ సమస్యను మా కమాండెంట్కి కూడా చూ చెప్పాను సార్. కమాండెంట్ త్రూ కమాండెంట్ స్థానిక జిల్లా అధికారులకు కూడా డియో లెటర్ పంపించడం జరిగింది. ఆ డియో లెటర్ పైన కూడా యాక్షన్ తీసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను జిల్లా అధికారులకు.